జీలుగుమిల్లి సర్కిల్లోని జీలుగుమిల్లి, బుట్టాయిగూడెం, టి నరసాపురం మండలాల యువతకి మరియు ప్రజలకి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ నూతన సంవత్సరంలో మీ అందరికీ ఎంతో బాగుండాలని, అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం. ప్రాణం అనేది చాలా విలువైనది. ఆ ప్రాణం అనేది మనం ఎంత విలువైందో, దానివల్ల ఒక ప్రాణం పోతే ఆ కుటుంబంలో అందరూ ఎంతో బాధలు పడతారు. అటువంటివి ఏవి జరగకుండా ఈ 31st న్యూ ఇయర్ వేడుకల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, ఓవర్ స్పీడ్ కానీ, రేసింగ్ కానీ అటువంటి ఏమీ లేకుండా, కంపల్సరీ మద్యం తాగి డ్రైవింగ్ చేస్తే కనుక ఆ రోజు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు పెట్టడం జరుగుతుంది. ఈ లోన్లీ ప్లేసుల్లో బైక్ రేసింగ్లు పెట్టుకోవడం కానీ, ఓవర్ స్పీడ్ పెట్టుకోవడం కానీ అటువంటి ఏమీ చేయకూడదు. అటువంటి ఏదైనా ఉంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కంటే ముందుగా మీ ప్రాణం మీ కుటుంబానికి ఎంతో తీరని లోటు. కాబట్టి మీరు అందరూ జాగ్రత్తగా ఉండాలని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.